అంత popularity అనేది లేకుండే, ప్రతి దాంట్లో ఇబ్బంది పడేవాడిని. క్రికెట్ ముఖ్యంగా చాలా మంచిగా ఆడేవాడిని. క్రికెట్ ఆడితే నాలాగా ఎవరు ఆడకుంటే అంత మంచిగా ఆడేవాడిని. ఇంకా క్రికెట్లో చాలా వరకు పేరు వచ్చింది. ఎప్పుడైతే ఈ చదువు విషయంలో వెళ్ళినప్పుడు చాలా వరకు అక్కడ అట్మాస్ఫియర్ వేరే ఉండే. అక్కడ పైసలకు మరియు కొద్దిగా హీరోలాగా కనపడడంతో వాళ్ళకు popularity అనేది ఎక్కువగా ఉండేది. ఇప్పుడు కూడా ఈ మధ్యలో వచ్చింది కానీ నాకు popularity. నాకన్నా చాలా వరకు గ్యాంగ్లు వేసుకొని వెళ్ళే అన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూసి అబ్బా అన్న చాలా తోపు అని అనుకునేది. వాళ్ళు చాలా డ్రెస్సింగ్ స్టైల్ కానీ, హెయిర్ స్టైల్ కానీ, గడ్డం కానీ, మొత్తానికైతే ఇప్పుడు అదే popularity వల్ల మించిన popularity అనేది నాకు వచ్చింది. ఇప్పుడైతే ఛాయ్ తాగబోతున్నాను. ఒక చిన్న బ్రేక్ తీసుకోండి. ఛాయ్ అనేది తాగుతున్నాను. ఇక్కడ ఛాయ్ రెగ్యులర్గా తాగుతున్నానని చెప్పుకోవచ్చు. కొద్దిగా మైండ్ మంచిగా మరియు కొద్దిగా టేస్ట్ చూడడానికి ఇలా ఛాయ్ తాగుతున్నా మార్నింగ్. ఇక్కడ చలి అయితే ఇప్పుడు పెట్టట్లేదు. ఇక్కడ ఎవరు లేరు. అక్కడ డిస్టర్బెన్స్ ఉంది అని ఇక్కడ తీస్తున్నాను వీడియో. చూడండి, ఇక్కడ మార్నింగ్ కూడా లేచి వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. ఇక్కడ నేను ఎవరి కింద పని చేయట్లేదు. పని చేయదనుకు నాకు చాలా స్వేచ్ఛ ఉంది, ఫ్రీడమ్ అంటూ ఉంది. ఇక్కడ మా డాడీకి సమాధానం చెప్పాలి, మా అమ్మకు సమాధానం చెప్పాలి. ఇప్పుడైతే రోడ్డు పైన ఉన్నాను. ఇలా సమాజంలో ఇక్కడ ఉన్నానంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా ఇది బిజినెస్ చేసే ఏరియా. బిజినెస్ చేసే ఏరియాలో బిజినెస్ చేద్దామా అనే ఆలోచన వస్తుంది. ఇక్కడనే దూరంగా టెంపుల్ దగ్గర పాట పెట్టడం జరిగింది. అయ్యప్ప గారి పాట చాలా మంచిగా పెట్టారు. ఈడ అయితే బస్సు పోతుంది పల్లె వెలుగు అని, కానీ పల్లెలకి పోవట్లేదు అని చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. చిన్న జీవితంలో ఏదైనా తప్పులు చేస్తామని స్కూల్లో వదులుతారని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఆ టైంలో తెలియదు. ఇక్కడ మొత్తం బీటెక్ అయిపోయిన తర్వాత సమాజంలో ఓటు హక్కు మరియు 21 ఏండ్లు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ రాజ్యాంగంలో కూడా అదే ఉంది. ఆ ద్వారా వెళ్తే చాలా వరకు ఎన్నో ఆలోచనలు, ఇబ్బంది పడ్డాము స్కూళ్ళల్లో, కాలేజీలలో. ఇప్పుడైతే కొద్దిగా ఫ్రీడంగా నేను ఉన్నాను. మా ఫ్రెండ్స్ గురించి అయితే నాకు తెలియదు. ఈ కాలేజ్ స్కూళ్ళ నుంచి వచ్చిన తర్వాత ఇద మనమే మంచి అనేది గ్రహించాలి. మనకే వదిలిపెట్టాడు దేవుడు. ఎప్పుడు మన వెంట ఉండి చెప్పడానికి ఎవరు లేరు.
చార్జర్ పెట్టాను ఛార్జింగ్ ఉండడానికి. చాలా వరకు మైకు మరియు ఫోను అనేది మరీ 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 ఛార్జింగ్ పెడతాను, కొద్దిగా ఇబ్బంది అవుతుందని. చూడండి, పైనే ఫ్లాగ్ పెట్టుకున్నాను, భారతదేశం ఎప్పుడు గుర్తొచ్చేటట్టుగా ఇలా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా ఛార్జింగ్ కొంచెంసేపు పెట్టుకొని పైకి వెళ్ళి టాయిలెట్ పోసి వస్తాను. వచ్చిన తర్వాత బయటికి వెళ్తానని చెప్పుకోవచ్చు. వెళ్ళి అక్కడ వీడియో తీస్తాను. ఈరోజు వచ్చేసి కొద్దిగా ఎలా ఉంది ఈ టైంలో నా ఆలోచనలు అని ఇక్కడ వీడియో తీస్తున్నాను. డ్రెస్సింగ్ స్టైల్ కానీ చెప్పులు కానీ మార్చడం జరిగింది. చాలా మంచిగా కొద్దిగా డ్రెస్ వేసుకుంటున్నాను మరియు చెప్పులు కూడా మంచివి తీసుకున్నాను, మా డాడీ తెచ్చాడని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు అలా కాదు, ఏ డ్రెస్ పడితే ఆ డ్రెస్ వేసుకున్నా కొద్దిగా మనసు మంచిగా లేకుండా ఉండేది. ఇప్పుడు చెప్పులు బాగున్నాయి, అన్నీ మంచిగా అనిపిస్తుంది. మొత్తానికి లైట్లు తీసేశారు. ఇక్కడ దాదాపుగా టైం వచ్చేసి ఒకసారి చూసి చెప్తాను, ఇలా స్క్రీన్లో ఏం కనపడుతుందో. ఇక్కడ స్క్రీన్లో 6:23 కనపడుతుంది. ఒక్కొక్కసారి 6 గంటలకే లైట్ అనేటివి ఆఫ్ చేస్తుంటారు. మా ఏరియాలో వచ్చేసి లైట్లు అనేటివి పడుతూ ఆఫ్ అవుతూ పడుతూ ఆఫ్ అవుతూ ఉన్నాయి. నేను కావాలని బంద్ చేస్తున్నారేమో అని అనుకున్నా. ఇక్కడ వార్డ్ ఆఫీసర్కి కూడా ఫోన్ చేశాను. చేసిన తర్వాత అతని ఫోన్ అనేది ఎత్తలేదని చెప్పుకోవచ్చు. ఇది చాలా బాధాకరం. ఇక్కడ టీ స్టాళ్ళు అనేటివి ఓపెన్ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ టైంలో చూస్తే దాదాపుగా ఏ షాపులు ఉండవు, హోటల్స్ మరియు టీ స్టాల్సే ఉంటాయి. చాలా వరకు ఎర్లీ మార్నింగ్ ఇక్కడ టీ అనేది ఎక్కువగా అమ్ముతారు. మార్నింగ్ ఎక్కువగా పోతుంది, చాలా మందికి తాగాల అని తాగుతారు. ఇంకా హోటల్లో వచ్చేసరికి కొందరైతే ఓన్లీ టిఫిన్లు అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని హోటల్లో అన్నీ దొరికేటట్టుగా పెట్టారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మన పక్కనే హోటల్. ఇప్పుడు అటు సైడు తాగుతున్న చాయ్ కొద్దిగా ఇటు సైడు ఆమె కొద్దిగా సమంగా మనకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. అందుకోసం ఒక్కొక్కసారి అక్కడ కూడా వెళ్ళి తాగుతాను. ఇది పరిస్థితి. ఉంటాను. ఇక్కడ పిల్లగాడు వెళ్తున్నాడు చూడండి స్పోర్ట్స్ ఆడడానికి.